ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఆరు వందల ఇరవై ఏడవ నామం శాశ్వత స్థిర. అంటే స్థిరంగా ఉంటాడు, ఎప్పుడూ కూడా ఒకే విధంగా శాశ్వతంగా ఎల్లకాలం కూడా ఒకే విధంగా మార్పు లేకుండా స్థిరంగా ఉండే స్వామి కనుక ఆయన్ని శాశ్వత స్థిర అన్నారు. తను సృష్టించిన ప్రపంచమంతా ఎట్లా ఉంటుంది? మార్పు చెందుతూ ఉంటుంది. తన సృష్టి మార్పు చెందుతూ ఉంటుంది, తాను మాత్రం మార్పు చెందడు. మరి ఆ స్వామి శాశ్వతుడు కనుక శాశ్వత స్థిర అన్నారు. మరి జీవరాశులన్నీ కూడా అనేక దశలు, అనేక మార్పులు, పరిణామాలు ఇవన్నీ కూడా జీవులకి ఉంటాయి. అంటే అన్నీ మార్పులే. ప్రతి క్షణము పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు కూడా పరిణామాలే ఉంటాయి, మార్పులు. మరి పుట్టిన రోజున చూసిన బిడ్డ మళ్ళీ పది రోజులకు చూస్తే అమ్మో ఎంత పెరిగాడో అనుకుంటాం. అట్లాగే పది సంవత్సరాలు చూశాక ఆ రోజు ఎప్పుడు చిన్న పిల్లాడు పుట్టినప్పుడు చూసాం, ఇవాళ ఎంత పెద్దవాడయ్యాడో అనుకుంటాం. అట్లాగే ప్రతి తల్లికి ప్రతిరోజు ఆ బిడ్డ యొక్క మార్పు కనపడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మా దగ్గర ఉన్న వాళ్ళకి మార్పు తొందరగా కనపడదు. నాలుగు రోజులు అట్లా దూరంగా ఉండి చూసిన వాళ్ళకి ఎక్కువ మార్పు కనపడుతుంది. ఎప్పటికైనా మార్పు మార్పు ఉంటుంది, కనపడినా తెలిసినా తెలుసుకోకపోయినా. ఈ మార్పులతో కూడినది జగత్తు, జీవులు. వీటిని సృష్టించినటువంటి స్వామికి ఏ మార్పు లేదు, ఏ పరిణామం లేని స్వామి స్థిరంగా ఉండేవాడు కనుక శాశ్వత స్థిర అన్నారు. ఇప్పుడు పర సూర్యుడు అక్కడ స్థిరంగానే ఉంటాడు. మనకు భ్రమ, సూర్యుడు తిరుగుతున్నాడు, తూర్పున ఉదయిస్తున్నాడు, అలా పైకొస్తున్నాడు, పశ్చిమాన అస్తమిస్తున్నాడు అని మనం అనుకుంటాం. కానీ సూర్యుడు స్థిరంగానే ఉంటాడు. సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుంది. ఆ సూర్యుని వైపు మరి తనకు తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది కనుక, అంటే ఆత్మ ప్రదక్షిణ చేస్తూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అట్లా అప్పుడు సూర్యుని వైపు తిరిగిన ఉన్న భూమికి వెలుతురు, మళ్ళా ఇట్లా తిరిగినప్పుడు మళ్ళీ చీకటిగా ఉన్న వైపు వెలుతురు వస్తుంది, వెలుతురు ఉన్నప్పుడు ఉన్న చోటుకి చీకటికి వస్తుంది. ఆ విధంగా తిరిగేటువంటి మరి భూమి తిరుగుతూ సూర్యుడు స్థిరంగా ఉంటే మనం ఏమనుకుంటున్నాం? సూర్యుడు తిరుగుతున్నాడు, మరి మా భూమి స్థిరంగా ఉంది అనుకుంటున్నాం. అలాగే మనం వెళుతుంటాం, వాహనంలో వెళ్తుంటే స్థిరంగా ఉన్న ఆ చెట్లు చేమలు ఇళ్ళు వాకిళ్ళు అన్నీనేమో ఏదో పరిగెత్తుతున్నట్లుగా, మనం మాత్రం పరిగెత్తే వాహనంలో మనం కూర్చుని మనం ఏదో స్థిరంగా ఉన్నట్లు భావిస్తూ ఉంటాం. మరి ఊరు వచ్చింది ఊరు పోయింది అంటాం. అంటే ఆ ఊరికి మనం వెళ్ళామా, ఆ ఊరు మన దగ్గరకు వచ్చిందా అనేది విచారణ చేసుకుంటే మనమే ఆ ఊరు దగ్గరికి వెళ్ళాం, ఊరు మన దగ్గరకు రాలేదు. అట్లాగే ఇక్కడ పరమాత్మ, మనం ఆ పరమాత్మ అటువంటి వాడు ఇటువంటి వాడు, నాకు కష్టాలు ఇచ్చాడు, ఆడికి సుఖాలు ఇచ్చాడు, ఇవన్నీ ఒట్టి అజ్ఞానపు మాటలే తప్ప ఆయన స్థిరంగా ఉంటాడు. ఆయన సాక్షి మాత్రుడు, అందరినీ సృష్టించాడు. ఎవరు ఏది చేస్తున్నారా అని అన్నీ చూస్తూ ఉంటాడు. ఎవరి లెక్కలో వాళ్ళవి పుణ్యపాపాలన్నీ వేస్తూ ఉంటాడు. ఆయన శాశ్వతంగా స్థిరంగా మార్పు లేకుండా అలాగే ఉంటాడు. ఆయన ఉండి మరి అన్నీ చూస్తూ ఉంటాడు. చూసి ఎవరిది వాళ్ళకి మళ్ళీ అప్పచెప్తూ ఉంటాడు. అది తెలుసుకున్నటువంటి వాడు మరి మన కర్మ మనం అనుభవిస్తున్నాం అని అనుకుని, మరి మన ఎవరు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ అనుకుని, మరి మనం చేసుకుంది మనం అనుభవించకపోతే ఎవరు అనుభవిస్తారు అనుకోవాలి. ఆ విధంగా అనుకుంటే తేలికగా అనుభవిస్తే అయిపోతుంది. పౌర్ణమి లేక అమావాస్య, అమావాస్య లేక పౌర్ణమి ఎలా వస్తాయో అట్లాగే పుణ్యఫలం కొన్ని రోజులు, పాపఫలం కొన్ని రోజులు ఇస్తాడు. రెండూ ఉంటాయి కదా, ఆ రెండూ ఉంటేనే మానవ జన్మ ఇస్తాడు భగవంతుడు. మానవ జన్మ రావటమే చాలా అదృష్టం, అది చాలా కష్టం ఆ రా ఆ మానవ జన్మ రావటం. అందుకని ఆ మానవ జన్మ వచ్చిన దానికి మానవుడు ఏమవ్వాలి? మాధవుడు అవ్వాలి. ఆ మాధవుడు అవ్వటానికి మానవుడు మానవుడిలాగా ప్రవర్తిస్తే, మానవ ధర్మాల్ని చక్కగా పాటిస్తే ఆ మానవుడే మాధవుడవుతాడు. మానవ ధర్మాలు ఏమిటి?
ఎవరిని బాధించకుండా చేతనైనంత సేవలు చేస్తూ, మరి మనకి ఏది ఉంటే అది పంచుకుంటూ, పంచితే అయిపోతుంది అనే భావం ఉండకూడదు. ఎప్పుడు పంచితే పెరుగుతుంది అనే భావం ఉండాలి. తిరిగి మళ్ళీ మనకే వస్తుంది. జన్మ అంటూ ఉంటే మళ్ళీ అది తిరిగి వచ్చి మనకి అనుభవ మంచి అనుభవాన్ని, భోగాన్ని, సుఖాన్ని ఇస్తుంది. అదే జన్మ లేకుండా అంటే పరమేశ్వరార్పణంగా మరి ఫలితాన్ని ఆశించకుండా మనము మనకున్నవి ఎదుటి వాళ్ళకి అర్పణ అంటే చేస్తూ మరి వాళ్ళ సుఖాలని ఆనందాన్ని చూస్తూ మనం కూడా పరమానందాన్ని పొందుతాం. అదే అసలు ముక్తికి మార్గం. అటువంటి మార్గాన్ని పరమాత్మ మనకి మానవుడికి బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చి అందించాడు. ఆ మార్గంలో నడిచిన వాడు ఆ పరమాత్మ దరికి చేరతాడు. నడవకుండా వేరు మార్గాల్లో నడిచేవాడు మళ్ళీ వేరు వేరు జన్మలెత్తుతాడు. మరి చేసిన కర్మ ఫలాల్ని అనుభవిస్తాడు. మరి చేసుకున్నటువంటి పుణ్యాలు అధికంగా ఉండి మరి ఉంటే స్వర్గలోకంలోకి వెళ్ళి కొన్ని రోజులు ఆ పుణ్యఫలం అయిపోయాక మళ్ళీ భూలోకంలోకి వచ్చి మంచి జన్మ తీసుకుని మళ్ళీ ఆ జీవ జీవితాన్ని గడుపుతాడు. పాపం చేస్తే నరకానికి వెళ్ళి అక్కడ నరక బాధలు అనుభవించి మళ్ళీ భూమి మీదకి వచ్చి మళ్ళీ కష్టాల్ని అనుభవిస్తాడు. అందుకని సుఖాలను అనుభవించటం తేలిక కానీ కష్టాలను అనుభవించటం చాలా కష్టం. మరి పాపం తప్పు పనులు చేయటం తేలిక, పుణ్యం వచ్చేటువంటి పనులు చేయటం కష్టం. అందుకే మన పెద్దవాళ్ళు ముందు కష్టపడితే తర్వాత సుఖపడతారు, ముందు సుఖపడితే తర్వాత కష్టపడతారు అంటే అప్పుడు ఏదో మనం అనుకునేవాళ్ళం. ఇప్పుడేంటి, కష్టపడి మంచి పనులు చేస్తే ఆ మంచి పనుల యొక్క ఫలితం తర్వాత సుఖంగా వస్తుంది జీవితంలో, అప్పుడు సుఖపడతారు. ఏం చేసేదిలే, ఎవడు చేస్తాడులే అని ఒళ్ళు వంచకుండా ఎవరికి ఏమీ మనం సుఖాన్ని ఆనందాన్ని ఇవ్వకుండా మన యొక్క సుఖమే చూసుకుంటే ఇక్కడ ఇప్పుడు సుఖంగా ఉన్నాడు అని ఉన్నాను అనుకుంటాడు. మరి ఆ తర్వాత ఏమీ ఇవ్వకపోతే మనకేం మిగలదు కదా తర్వాత. ఆ తర్వాత పడే బాధలు ఇంత అంతా కాదు, కష్టాలు పడతాడు. అంటే ఇప్పుడు సుఖంగా ఉన్నాను అనుకున్నవాడు తర్వాత కష్టపడతాడు. ఆ విషయాన్ని చక్కగా గట్టిగా తెలుసుకుని మనకి మనస్ఫూర్తిగా చేస్తే ఏది కష్టమూ కాదు, ఇష్టమైతే ఏది కష్టం కాదు. మనం మనస్ఫూర్తిగా అనుకున్నామనుకోండి, మనం ఏదైనా తేలికగా చేయగలుగుతాం. అందుకని మనసుని మళ్ళించాలి. ఆ మనసుని మళ్ళించాలి అంటే, అంతర్ముఖం చేయాలి అంటే బుద్ధిని ఉపయోగించాలి. ఆ బుద్ధి చక్కగా గట్టిగా చెప్పి మనసుకి మరి ఆ మనసుని అంతర్ముఖం చెయ్యగలిగితే బుద్ధితో వాడు ఆ పరమాత్మలోకే ముక్తినే పొందుతాడు. ఆ ఒక్క పని చేస్తే ముక్తినే పొందుతాడు. ఎవరి దగ్గరికి వెళ్తాడు? శాశ్వతమైన స్థిరమైన ఆ స్వామి దగ్గరికే వెళ్ళిపోతాడు. అశ అశాశ్వతము మరి మార్పులు పరిణామాలు ఉన్నటువంటి జీవిగా కిందకొచ్చి మళ్ళీ ఆయన దగ్గర నుంచే కదా వచ్చింది. మళ్ళీ ఆయన స్థితిని పొందాలి అంటే ఆయన చెప్పిన మార్గంలో నడిస్తే మళ్ళా ఆయనలో కలిసిపోతాం. అందుకని మనకు ఈ ఎల్లకాలం ఉంటున్నా కూడా ఎటువంటి మార్పు లేకుండా స్థిరంగా ఉండే స్వామిని శాశ్వత స్థిరుడని అన్నారని శంకర్ల వారు వ్యాఖ్యానించారు. మరి తను సృష్టించిన ప్రపంచమంతా మార్పు చెందుతున్నా కూడా తను మాత్రం మార్పు చెందని స్వామి శాశ్వతుడని, సృష్టించిన జీవరాశులన్నీ వివిధ దశలు దాటిపోతున్నా తనలో ఎటువంటి పరిణామం లేని స్వామి స్థిరంగా ఉన్నాడని అంటూ పరాశర భట్టర్ వారు శంకరుల వారు చెప్పిన అర్థమే చెప్పి భక్తులు సేవించటానికి వీలుగా అనేక బింబాకృతులతో అంటే అనేక రూపాలతో ప్రపంచంలో స్వామి విరాజిల్లుతుంటూ విరాజిల్లుతూ అందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడని వ్యాఖ్యానించారు. సత్యసంధుల వారు శంకరాచార్యుల వారి చెప్పిన వ్యాఖ్యనే అనుసరించారు. తపోధనులు శాశ్వత స్థిరాయ నమః అని పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.